స్టార్ట్ చేయండి.
ముందుగా మన జనతా మీడియాకు, మా యొక్క ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు సయ్యద్ ఆసిఫ్, minority cell president, సిరికొండ, నిజామాబాద్ district, సిరికొండ mandal, సిరికొండ village.
Sir, చెప్పండి, మరి 2 సంవత్సరాల ప్రభుత్వ పాలనలో, కాంగ్రెస్ పాలనలో మీరు ఏమేమి హామీలు అమలు చేశారు?
మేము ఇచ్చినటువంటి హామీలలో 200 విద్యుత్ యూనిట్ కరెంట్ ఫ్రీ, అలాగే బోనస్ 500 రూపాయలు సన్న బియ్యానికి, సన్న వడ్లకు, అలాగే ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు, అలాగే రుణమాఫీ, అలాగే సన్న బియ్యం పంపిణీ, దేశంలో ఎక్కడ లేనటువంటి సన్న బియ్యం పంపిణీ మన తెలంగాణలో అధికారం చేపట్టగానే అమలు చేశాము. ఇది చాలా మంచి విషయము. అలాగే దేశంలో ఎక్కడ లేదు, ఎక్కడ లేనటువంటి సన్న బియ్యం. అలాగే కొత్త రేషన్ కార్డు, 10 సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు లేదు. చాలామంది ఇబ్బంది బాధపడ్డారు. రేషన్ కార్డు లేక చాలా సమయాల్లో చాలా ప్రాబ్లం జరిగినాయి. అత్యంత తొందరగా చాలామందికి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరైనా అప్లై చేసుకొని వాళ్ళు ఉంటే, రాని వాళ్ళు ఉంటే వాళ్ళని మరి మేము వెళ్ళి ఇంటింటికి వెళ్ళి తెలుసుకొని మేము చేయిస్తున్నాము. అలాగే మా ఎమ్మెల్యే గారు గౌరవనీయులు భూపతి రెడ్డి గారు సార్ ఆదేశాల మేరకు ప్రతి ఒక్కటి మేము ఇంటింటికి వెళ్ళి మేము ఇచ్చిన హామీలు ఎవరికైతే ఇప్పుడు, అలాగే ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు చాలామందికి ఇండ్లు లేవు. ఇలా గరీబ్ వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా మా ఎమ్మెల్యే గారు ఇచ్చిన ఆదేశాల మేరకు త్వరగా ఎవరైతే ఉన్నారో గరీబ్ వాళ్ళు, వాళ్ళకు మనము ఇండ్లు ఇవ్వాలని ఆదేశం ఇచ్చారు. అలాగే మేము మా విలేజ్లో ఇంటింటికి వెళ్ళి ఎవరికైతే ఇండ్లు లేవో వాళ్ళకు రాయించాము. రాయించి చాలామందికి వచ్చినాయి కూడా, వాళ్ళు కట్టుకున్నారు. ఆల్మోస్ట్ స్లాబ్ కూడా పడ్డాయి. ఇంకా చాలామందికి రాలేదు, ఇంకా వచ్చేటివి ఉన్నాయి, వాళ్ళకు కూడా ఇప్పిస్తాము. మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా వెళ్ళాము. అది ఫస్ట్ విడత అయిపోయింది, సెకండ్ విడతలో ఇస్తామని హామీ ఇస్తున్నాం ప్రజలకు కూడా.
Ration card.
Ration కార్డులు 10 సంవత్సరాల్లో మనకు ఒక్క రేషన్ కార్డు లేదు. అదే మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రేషన్ కార్డులు నిరంతర ప్రక్రియ చాలా అయింది. ఆల్రెడీ చాలామందికి రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం తీసుకున్నారు. ప్రజలు చాలా ఆనందం ఖుషి చేస్తున్నారు. అలాగే మన 108 ఆరోగ్యశ్రీ అప్పట్లో మనకు 5 లక్షలు ఉండే, మన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే దాన్ని 10 లక్షలు చేయడం జరిగింది. అలాగే వైద్య రంగం అప్పట్లో చాలా మూతపడి వెనుకబడ్డది. ఇప్పుడు మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే మెరుగ్గా చురుగ్గా పనులు నడుస్తున్నాయి. హాస్పిటల్లో చాలా సౌకర్యాలు అవైలబుల్ అయ్యాయి. అలాగే విద్యా రంగంలో కూడా చాలా ఫాస్ట్గా ప్రైవేట్ స్కూల్లో మరియు ప్రైవేట్ కాలేజీలకు పోటీగా, ధీటుగా ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ మనకు ఫామ్ అవుతున్నాయి. అలాగే వాళ్ళకు కంప్యూటర్ క్లాసెస్ కానీ అత్యధికంగా సేవలు అందిస్తున్న మన కాంగ్రెస్ ప్రభుత్వం.
JANATHA MEDIA యాజమాన్యానికి నా యొక్క నమస్కారం. మా సిరికొండ గ్రామ అధ్యక్షుడిని నేను దిగంబర్ అంటారు నా పేరు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంటు 2 సంవత్సరాలు అవుతుంది. మా యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి యొక్క పథకాలు ప్రజలకు అన్ని విధాలుగా చేరుతున్నాయి. ఈరోజు సన్నబియ్యం కానీ ప్రజల పట్ల చాలా మంచి స్పందన ఉంది. అలాగే గృహజ్యోతి పథకం 200 యూనిట్ల కరెంటు ఏ గవర్నమెంట్ కూడా ఎప్పుడు కూడా ఇక్కడ రాష్ట్రంలో ఎన్నలేని విధంగా చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది ప్రజల్లో ఉన్నది. అన్ని విధాలుగా. ఇంకా ఇందిరమ్మ ఇండ్లకు వస్తే గత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు. మళ్ళీ కూడా కాంగ్రెస్ గవర్నమెంటు ఏర్పడ్డాక ఇందిరమ్మ ఇండ్లని బడుగు బలహీన వర్గాలకు, పేద కుటుంబాలకు ఎలాంటి ఇండ్ల లంచాలు అలా అనేటటువంటి ఒక అవినీతి లేకుండా ఈ గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి ఒక ఇందిరమ్మ పథకాన్ని, ఇందిరమ్మ ఇల్లు నిరుపేదకు ఖచ్చితంగా కావాలని కోరుతూ ప్రజలకు చేరవేయాల అని మా యొక్క గౌరవనీయులు ఎమ్మెల్యే భూపతి రెడ్డి సారు స్ట్రిక్ట్గా ఈ కాన్స్టిట్యున్సీలో ఒక నెలలో ఒక 25 రోజులన్నా ఖచ్చితంగా ప్రతి గ్రామంకి వెళ్ళుకుంటూ మా ఎమ్మెల్యే గారు ప్రతి ఆలోచన కూడా చేస్తూ ప్రతి పథకాన్ని అమలుపరచాలా, పేద ప్రజలకు అందాలని తన యొక్క నిర్ణయాల ప్రకారంగానే జరుగుతుంది. ఆయన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకే మేము కూడా కార్యకర్తల అందరం కూడా నడుస్తున్నాం. అలాగే గత ప్రభుత్వం చేయనటువంటి ఒక 10 సంవత్సరాలు చేయనటువంటి ఒక రేషన్ కార్డులు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15 సంవత్సరాల కింద రేషన్ కార్డులు ప్రజలకు చేరవేసేటటువంటి పని చేసిండు. అలాగే మళ్ళా ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డాక పేద ప్రజలకు రేషన్ కార్డులని నిరంతర ప్రక్రియ ఏర్పాటు చేసినటువంటి ఒక ఘనత రేవంత్ రెడ్డి గారు. ఇవాళ మాకు చాలా గౌరవంగా ఉన్నాము. పేద ప్రజల పట్ల ప్రతి విధంగా మేము పనిచేస్తున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్నటువంటి ఒక ప్రతి పని కూడా ప్రజాపాలన అనేది పెట్టింది. ప్రజల కోసమే నిరంతరం పనిచేస్తుంది. విద్యుత్, ఉచిత విద్యుత్తు రైతులకే కానీ ఇళ్లలో నిరుపేదలకు 200 యూనిట్ల కరెంటు చాలా గౌరవం. ఇవాళ ఇటువంటి ప్రభుత్వం ఎప్పటికి కూడా పేదల పట్ల పనిచేస్తున్న ప్రభుత్వాలు ఎప్పుడు కూడా మర్చిపోరు ప్రజలు. ఇది చాలా సంతోషమైనటువంటి ప్రభుత్వం. వచ్చాక ఈరోజు విద్యా సంస్థ కానీ అలాగే ఉద్యోగాలు కానీ 60,000 ఉద్యోగాలు ఇచ్చిందంటే ఇది నిరుద్యోగులకు చాలా గౌరవం. మంచి కార్యక్రమ ప్రజలకు విద్యార్థులకు అందరికీ మంచి పనులు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్. అలాగే మనకు ఇంకా సంక్షేమ పథకాలు కానీ ఏవి కానీ వెనకాడకుండా పనిచేస్తుంది. కేంద్రం అండదండలు లేకున్నా కానీ ఎలా ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కానీ ముందుకు తీసుకెళ్తున్నటువంటి కార్యక్రమాలని ఈరోజు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల ప్రకారంగా చాలా మంచి కార్యక్రమాలని చేపడుతున్నటువంటి ఒక కార్యక్రమాలు ఇది ప్రజలకు అందరికీ తెలుసు. ప్రజల్లో ఉన్నటువంటి ఒక స్పందన కూడా మా యొక్క నమ్మకం ఉన్నది. మంచి కార్యక్రమాలను చేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్. జై కాంగ్రెస్.
డీటెయిల్ చెప్పండి.
ముందుగా ఈ జనతా మీడియాకు నా యొక్క ధన్యవాదాలుగా తెలియజేస్తున్నా. నా పేరు Gyama Shobhan, BCL general mandal secretary. నేను గత 12 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో నేను పనిచేస్తూ ఉన్నాను. ఇప్పుడు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు చాలామందికి వాళ్ళు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ముందుగా మహిళలకు 50% వాళ్ళకి అన్నిట్లలో ప్రోత్సహిస్తున్నది. వాళ్ళకు ఫ్రీగా బస్సు పెట్టడం వల్ల మహిళలకు పెట్రోల్ బంకులు ఇంకా ఇతర హాస్టళ్ళల్లో వాళ్ళకు సదుపాయాలు కల్పించడం వల్ల మహిళా సంఘాలకు తక్కువ వడ్డీలు రుణాలు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తున్నది. అలాగే రైతులకు రైతు భరోసా రుణమాఫీ చేసింది. ఇంకా
బీసీ రిజర్వేషన్.
బీసీ రిజర్వేషన్ అయితే ఏ ప్రభుత్వము ఎప్పుడు కూడా చేపట్టలేదు. ఈ 42% ఈ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ఈ ఛాలెంజ్గా తీసుకొని ఖచ్చితంగా 42% అయినాకనే ఎలక్షన్లకు పోతాడు అన్నది అది నిజం, అది అవుతుంది. ఈ విధంగా అయితే బీసీలకు మాత్రం చాలా శుభదాయకము. ఎందుకంటే ఇదివరకు బీసీలు చాలా వెనుకబడి ఉన్నారు, అన్ని విధాలుగా వాళ్ళు లాస్ అయ్యారు. కాబట్టి ఒకవేళ ఈ విధంగా బీసీ రిజర్వేషన్ వస్తే మాత్రము చాలా బాగుంటుంది. దీనికి రేవంత్ రెడ్డికి బీసీలు అందరం కలిసి రుణపడి ఉంటారు. అట్లాగే విద్యారంగం వచ్చేసరికి అంటే 60,000 ఉద్యోగాలు ఇచ్చి విద్యార్థులను ప్రోత్సహిస్తున్నది. అట్లాగే వైద్యం విషయానికి వచ్చి ఆరోగ్యశ్రీ కూడా డబ్బులు పెంచి ఇంకా అన్ని రకాల హాస్పిటళ్ళు కట్టిస్తూ ప్రజలకు అన్ని సదుపాయాలు కల్పిస్తున్నది.
ప్రజల్లో ఎలా ఉంది సార్? కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల్లో ఎలా ఉంది? మరి రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఫలితాలు ఎలా ఉంటాయి?
ప్రజల్లో అయితే కాంగ్రెస్కే పట్టం కట్టే విధంగానే చాలా మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వాలు మోసపూరితాలు చేసింది, అన్ని పనులు కూడా నిర్లక్ష్యం చేస్తూ అన్ని అవినీతి పాల్గొన్నారు. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి ఛాలెంజ్గా తీసుకొని ప్రతి ఒక పథకాలని ముందుకు తీసుకెళ్తూ అన్ని రకాలుగా చేస్తున్నాడు. కాబట్టి ప్రజలు రేషన్ కార్డులే కానీ, ఈ ఇందిరమ్మ ఇండ్లే కానీ ఈ విషయంలో చాలా కృతజ్ఞతలు తెలపడం జరుగుతున్నది. ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టే ఛాయిస్ ఉన్నది.